నమస్తే అండి అందరికీ, అమ్మ నిలయానికి స్వాగతం. మన ఛానల్ 1 నుంచి 1106 సబ్స్క్రైబర్స్ చేరుకున్నారు. ఇది దీనివల్ల అందరికీ పేరు పేరున అమ్మవారి ఆశీస్సులు. పేరు పేరున అంటే ప్రతి నెంబర్ 1 నుంచి 1106 వరకు అందరికీ అమ్మవారి ఆశీస్సులు, ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ మీ కుటుంబానికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న ఒక సంఘటన జరిగిందండి, అది మీకు షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. నిన్న నేను ఎప్పుడూ వెళ్ళినట్టే పిల్లలకి బాక్స్ ఇవ్వడానికి వెళ్ళానన్నమాట. బాక్స్ ఇచ్చి వస్తున్నప్పుడు ఒక సంఘటన, స్కూల్లోనే ఒక విషయం జరిగింది, అది మీకు షేర్ చేసుకుందామని. ఆ వీడియో కూడా నేను అడుగుతాను ప్రిన్సిపాల్ గారిని, అది వీలుంటే నేను పెడతాను, ఎందుకంటే కొంచెం తన్ని అడగాలి కదా. మనం ఆ టైంకి నా చేతిలో ఫోన్ ఉందా, మనం రికార్డ్ చేయలేం కదండి, అవన్నీ ఆలోచన కూడా ఉండదు కదా. అయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ నుంచి పైన 4th class పాపకి ఒంట్లో బాగాలేదు, పైన స్ట్రగుల్ పడుతున్నారు, టీచర్లు కూడా స్ట్రగుల్ పడుతున్నారు, ఆ పాపని సేవ్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి తోచిన హెల్ప్ అంటే కాళ్ళు రుద్దడము, వాటర్ తాగిపించడం అట్లాంటివి చేస్తున్నారు. ఆ పాప చాలా 4th class పాప అంటే తనకి ఏం అవుతుందో చెప్పలేం కదా. ఆ టైంలో 1 అవర్ నుంచి హాఫ్ అన్ అవర్ అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఫోన్ చేస్తే ఏం కాదు మేడం అట్లనే చేస్తుంది అని చెప్పారు. చెప్తే కాసేపు వాళ్ళ మమ్మీతోటి వీళ్ళు ఫస్ట్ ఎయిడ్ అంటారు కదా, ఏదో చేస్తున్నారు, కాళ్ళు రాపడం అది చేసి వాళ్ళ వల్ల కాదు ఇంకా, ఎందుకంటే ఇవాళ రేపు పిల్లల పరిస్థితి కూడా బాగాలేదు కదా, కొంచెం వాళ్ళకి ఏం హెల్త్ లోపల ఏమున్నాయో ఎవరిని చెప్పలేం కదా. ఇంకా వాళ్ళు కూడా అప్పటి వరకు స్కూల్ వాళ్ళు కూడా చాలా ట్రై చేశారు. సరే మేబీ కింద కూర్చోబెడదాము, కూర్చోబెట్టి వాళ్ళకి పేరెంట్స్కి ఫోన్ చేద్దాము, మా వల్ల అవుతలేదమ్మా, డాక్టర్ దగ్గర కంపల్సరీ తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆ అమ్మాయి ఎట్లుందంటే ఇంకా శ్వాస ఆపేస్తుందనమాట, ఇంకా గాలి తీసుకుంటా లేదు. సరే గాలి అంటే యాక్షన్ అనుకోవచ్చు ఒకేలా, మీరు చాలామందికి చాలా డౌట్స్ వస్తుంటాయి కదా, యాక్షన్ అనుకోవచ్చు, కానీ ఒళ్ళు చల్లబడడం మాత్రం ఆమె చేతిలో మాత్రం ఉండదు కదండి. అయితే కిందికి తీసుకొచ్చి కుర్చీలో కూర్చోబెట్టి కొంచెం అక్కడ కూర్చోబెట్టి వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు కాళ్ళు రాపడము, టీచర్లు బాగా హెల్ప్ చేశారండి, ఎందుకు అనొద్దు కానీ చాలా హెల్ప్ చేశారు. ఇవాళ రేపు మాకేంది అనేటోళ్ళు. నేను పిల్లల్ని ఎందుకు ఇంత దూరమైనా 11 కిలోమీటర్స్ దూరమైనా నేను డైలీ పిల్లల్ని, మా పాప కూడా 7th class, ఎందుకంటే చదువు విషయంలో నేను ఎక్కువ పట్టించుకోను, హెల్త్ పరంగానే చూస్తాను. మనకి మెయిన్ హెల్త్ పరంగా హెల్త్ కోవాలి, చదువు అనేది ఎట్లనో వస్తుంది. మా బాబు ఫస్ట్ ఏమీ అంత నార్మల్గా ఉండేది, ఇప్పుడు 10thకి వచ్చేట వాళ్ళే మారుతారు. హెల్త్ మెయిన్. ఇప్పుడు వాళ్ళకి పేరెంట్ మీటింగ్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు హెల్త్కి, మళ్ళీ వాళ్ళు కింద పడినప్పుడు మనకి చెప్పడం అయినా వాళ్ళు రెస్పాన్స్ అయినా, కొన్ని కొన్ని స్కూళ్ళు ఉంటాయి బాల్ వచ్చి కంటికి తగిలినా మాకేందమ్మా అతను చూస్తున్నాడు అది తగిలింది మాకు సంబంధం లేదు అని నేను కళ్ళారా చూసినాను కూడా. వీళ్ళు ఏంటంటే చాలా వాళ్ళ పిల్లలు అయితే ఎట్లా హెల్ప్ చేస్తారో అట్లా చేస్తున్నారనమాట, ట్రై చేస్తున్నారు. అది నాకు మంచిగా అనిపించింది. పేరెంట్ టీచర్ నేను కళ్ళారా చూశాను కాబట్టి. అయితే నా ప్రయత్నం, నేను ఆ టైంలో అక్కడ ఉన్నాను కాబట్టి ఎవరైనా వెళ్తారు. వెళ్ళి అమ్మాయికి నాకెందుకు నా మనసుకు అనిపించిందమ్మా, తను నా చేతితోటి వాటర్ ఇచ్చి తాగిపించి కొంచెం తాగమ్మా అని చెప్పాను. తాగడానికి కూడా ఆమె ఇబ్బంది పడింది. లేదండి వాళ్ళ తాతగారు ఉన్నారు కాబట్టి చెప్పండి తాగుతుంది అని నేను ఒక 2 స్లిప్పులు తాగిపించి మళ్ళీ కాసేపు అయినాక మళ్ళీ మొత్తం తాగమన్నాను. తాగిన తర్వాత అసలు అంత కష్టపడ్డ పిల్ల లేచి కూర్చొని వెళ్ళిపోతుందనమాట. అది అందరూ అక్కడ షాక్ అయ్యారు. టీచర్లు కూడా ఏంటమ్మా మీరు ఎవరు, ఏంటి మిరాకిల్ అన్న. అంటే అది ఏదైనా మన వంతు సాయం అక్కడ చెయ్యాలి కాబట్టి ఆ టైంకి మనం అక్కడ ఉంటాం. పొద్దుట కూడా జరగచ్చు, జరిగినప్పుడే తను ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. అది నాకు ఆ శివయ్య ఆజ్ఞ మేరకు ఇట్లా జరిగిందేమో అని నా మటుకు నేను ఆ అమ్మాయికి హెల్ప్ చేశాను. ఆ పాప లేచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నాకు కాసేపు కళ్ళు తిరిగినట్టే నేను అక్కడే కూర్చొని అవన్నీ అక్కడ జరిగిన సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది, వాళ్ళ స్కూల్ సీసీ ఫుటేజ్లో. తర్వాత నాకు నైట్ నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఇప్పుడు వరకు నాకు ఫీవరే ఉంది. అంటే అన్నారు అక్కడ టీచర్ మీకు కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి కదా, కొంచెం ఆమెది ఏమన్నా వచ్చిందేమో అంటే ఉంటాయి కొన్ని, అంటే నమ్మేటోళ్ళకేనండి ఇవన్నీ, నమ్మేటోళ్ళకే. నమ్మనోళ్ళకే అంటే ఇప్పుడు మనము దేవుణ్ణి నమ్మండి అని ఒకటి న్యూస్ పేపరో లేకపోతే ఏదో ఒకటి మనం ఇప్పుడు అవి ఇవి ఇస్తుంటాం కదా, చదవండి చూడండి దేవుడు ఇట్లా అంటే తీసుకున్న వాడిని బట్టి ఉంటుంది. కొంతమంది ఏమో మనం ఇచ్చిన వెంటనే పాడేస్తారు, కొంతమంది అమ్మ దేవుడు పటాలు కదా అని తీసుకొచ్చి జాగ్రత్తగా దాచుకునేట. అంటే దేవుని నమ్మాలి అని అంటలేము, ఎవరికి నమ్మకం అనిపిస్తే వాళ్ళు నమ్ముతారు. మనం నమ్మమని తప్పు చేయొద్దు. వాళ్ళకి ఆలోచన వచ్చిన రోజు, ఆ పరిస్థితి వచ్చిన రోజు కంపల్సరీ దేవుడు అంటే నమ్మకం వస్తుంది. కొన్ని కొన్ని సంఘటనలు మనకు మనుషులు కూడా తోడురాడు. నా విషయంలోనే జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇది నిన్న జరిగినది. ఇట్లాంటి వాటికి నా దగ్గర అంటే కొన్ని కొన్ని మనుషులకి మనుషులకి మధ్య అంటే నాకు సంబంధం లేకుండా నాతో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి జరుగుతుంటే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్తుంటారు. అట్లాంటివి మీకు షేర్ చేసుకుంటాను. నమస్తే అండి, ఓకేనా? నేను దేవుని నమ్మమని లేకపోతే దేవుడు లేడని అంటలేను. ఆ టైం అంటే మన రూపంలో దేవుడు వస్తాడు కంపల్సరీ ఆ టైం అంతే. ఇంకా నేను దేవుడి గురించి చెప్పే అంత పెద్దదాన్ని కాను, నాకు అట్లాంటివి ఏమి తెలియదు. నాకు తెలిసిన వాళ్ళ గురించి నేను మెయిన్ పెట్టింది, నాకు తెలిసిన వాళ్ళకి డైలీ అమ్మవారి దర్శనాలు నేను చూపించలేను కాబట్టి ఈ వీడియో చేసుకుంటున్నాను యూట్యూబ్. అది కూడా నేను షార్ట్లే పెడుతున్నాను. ఈ షార్ట్ల వల్ల కూడా పెద్ద మనకి ఏమీ వచ్చేది ఏముండదు. ఆ లైవ్లు అవి ఇవి నాకు అంతసేపు మాట్లాడడం రాదు. అయితే వాళ్ళు డైలీ చూసుకుంటారు. అది ఒకటి నుంచి నాకు తెలిసిన వాళ్ళు 10-20 మంది నుంచి ఒక మేబీ ఒక 100 మంది అట్లా ఇప్పుడు 1106 మెంబర్స్ అయ్యారు. ఇదందరూ గమనించగలరు.
నాకైతే ఇప్పుడు ఫీవరే ఉంది. ఈరోజు పాపను కూడా పంపించలేదు, అందుకని స్కూల్కి కూడా వెళ్ళలేదు. ఇంకా ఎందుకులే రెస్ట్ తీసుకుందాము అని. ఆ రోజు నైట్ నుంచి నాకు ఫీవర్ స్టార్ట్ అయింది. అంటే ఆ పాప అంత బాధపడినప్పుడు మనం మనకు వచ్చిన విద్యని మనము వదులుకోవద్దు కదా. అది ఇప్పుడు మనము దేవుడు మీలాంటి వాళ్ళకి ఎందుకు వస్తారు అన్న వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడులాగా తపస్సులు చేస్తలేరు కదా, అప్పుడులాగా పూజలు చేస్తలేరు కదా అన్న వాళ్ళు కూడా ఉంటారు. ఒక మంచి మనసు చాలండి. ఇప్పుడు నాకు అక్కడ ఉంది, నాకు చేసే ఉద్దేశం ఉంది, చేయొచ్చు. కానీ నేను స్వార్థంగా కూర్చున్నాను అనుకో, అమ్మో దానివల్ల మనకి ఏమైనా ఎఫెక్ట్ ఉందా, స్వార్థంగా కూర్చున్నాం అనుకో, అక్కడ ఉండి ఏం లాభం, అంతే కదా. అదొక్కటే అర్థం చేసుకోండి మీరు. మనకి తోచింది మనం సాయం చేస్తేనే ఎదుట వాళ్ళు మనకు సాయం చేస్తారు. ఇట్లాంటివి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మీకు అప్పుడప్పుడు షేర్ చేస్తాను. ఇప్పుడు నేను మాత్రం ఇంట్లో కూర్చొని చెప్తున్నాను, అమ్మ దగ్గర కూర్చోలేదు. ఓకేనా అండి. శ్రీమాత్రే నమః. జై ఎల్లమ్మ తల్లికి.